నా పేరు మొహమ్మద్ అబ్దుల్ సుబూర్. నేను forest range officer Achampet. Last week పదహారు లెవెన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒక రిలయబుల్ రిలయబుల్ పర్సన్ నుంచి మాకు మెసేజ్ తీసుకున్నాం. ఒక చంద్రుబాయ్ తాండాలో ఒక ఎం రాజు అనే వ్యక్తి ఇంట్లో మాంసం ఉందని మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చిన తర్వాత నేను మా స్టాఫ్కి పంపించిన. అక్కడ పంపించిన తర్వాత వాళ్ళు చెక్ చేసిన తర్వాత అక్కడ మాంసం దొరికింది. దొరికిన తర్వాత రాజు అండ్ జానీ ఇద్దరు అక్కడ పట్టుకున్నాం మేము. పట్టుకున్న తర్వాత వాళ్ళ ఎంక్వైరీ జరిగింది. జరిగిన తర్వాత వాళ్ళు కూడా ఇక్కడ శివ బిలాకల్ శివార్లో ఒక లింకల ఖాసీం అని వాళ్ళ మెయిన్ ఏ వన్ అక్యూజ్ వాళ్ళ ఎంక్వైరీలో తెలిసిపోయింది. లింకల ఖాసీం ఇంకా టోటల్ నైన్ మెంబర్స్కి ఎంక్వైరీ చేసినాం మేము. చేసిన తర్వాత వాళ్ళు లింకల ఖాసీం ఏం చేశారంటే పొలంలో ఎలక్ట్రిఫికేషన్ వైర్ కట్టడం జరిగింది. దానివల్ల సాంబర్ కడితి అని చనిపోయింది. అదే వాళ్ళందరికీ మేము అరెస్ట్ చేసినాం. ఈరోజు మేము వాళ్ళందరికీ రిమాండ్ చేస్తాం, కోర్టులో హాజరు చేస్తాం. మొత్తం ఇది కొండనాగుల, చంద్రుబాయి తాండా, బ్రహ్మన్పల్లి విలేజ్ వాళ్ళు ఉన్నారు. తోడ తొమ్మిది మంది ఉన్నారు వీళ్ళు. నేను మీ ఛానల్ ద్వారా చెప్పింది ఏంటంటే, ఇప్పుడు అడవి పంది కోసం మీరు ఎలక్ట్రిఫికేషన్ కడుతున్నారు, కరెంట్ షాక్ పెడుతున్నారు కదా, దయచేసి అది పెట్టకండి. ఒకవేళ అది పెడితే మన ఏరియాలో ఏటీఆర్ మొత్తం మన తెలంగాణ దాంట్లో థర్టీ ఫోర్ టైగర్స్ ఉన్నారు. అదే మీరు ఎలక్ట్రికల్ పెడితే ఒకవేళ టైగర్ చనిపోతే చాలా ఇబ్బంది, ఎకాలో ఎకాలజికల్ బ్యాలెన్స్ మొత్తం నాశనం అయిపోతుంది. ఇప్పుడు మన అదృష్టం ఏంటంటే ఇలా ముప్పై నాలుగు ముప్పై ఐదు టైగర్స్ ఉన్నాయి మన దగ్గర. దాని సొల్యూషన్ ఏంటంటే ప్రతి ఫార్మర్స్ చైన్ వాళ్ళు, ఫ్రింజ్ విలేజ్ ఉన్న వాళ్ళు దయచేసి సోలార్ ఫెన్సింగ్ పెట్టుకోండి. అది కూడా చాలా తక్కువ ఖర్చులో అవుతుంది. అది పెట్టుకుంటే మీకు మంచిది, మన అడవి అడవి జంతువు కూడా కాపాడుకున్నట్టు ఉంటుంది.
సాంబార్ హంటింగ్ జరిగింది. ఇది షెడ్యూల్ వన్లో వస్తుంది ఇది యానిమల్. దీనికి minimum three years to seven years వరకు పనిష్మెంట్ ఉంటుంది. ఇప్పుడు దీనిలో అనవసరంగా మీరు వెళ్ళి తెలిసా తెలియకుండా మీరు హంటింగ్ చేస్తే అందరికీ అందరి మీద పని కేసు బుక్ అవుతుంది, అందరికీ పనిష్మెంట్ జరుగుతుంది. మీ జీవితాంతం ఎందుకు నాశనం చేసుకుంటారు? మీ ఫ్యూచర్ ఖరాబ్ చేయకూడదు. ఇంకోటి చెప్పింది ఏంటంటే ఇప్పుడు అందరి మీద ఇప్పుడు తొమ్మిది మంది మీద కేసు బుక్ అయింది. ఇప్పుడు అందరికీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం, అక్కడ నుంచి వాళ్ళకి రిమైండ్ కూడా చేస్తాం. అందరు జైలు వెళ్ళిపోతారు. జైలు పోయిన తర్వాత మీ ఊర్లో మీ పేరు ఉండదు, మీ కుటుంబం కుటుంబం మొత్తం నాశనం అయిపోతుంది, మీ పేరు ఖరాబ్ అవుతుంది ఊర్లో. ఇట్లాంటి పని దయచేసి మీరు చేయకండి.